హాయ్ ఫ్రెండ్స్, వర్షంలో వేడిగా తినాలనిపించే పకోడీని ఈరోజు మనం రెడీ చేసుకోబోతున్నాం మన ఛానల్లో. వేడి వేడిగా పకోడీని అలా వండుకుని ఇలా ప్లేట్లో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉండిద్ది. అలానే తినాలి ఫ్రెండ్స్ వర్షంలో. ఇప్పుడు ముందుగా మనం పకోడీ కోసం ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకుందాం. ఒక గిన్నె తీసుకుని గిన్నెలోకి శనగపిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ బియ్య పిండిని కూడా తీసుకున్నాను. ఇందులో కొంచెం వాము, కొంచెం జీలకర్ర, చిన్న అల్లం ముక్కని కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఉల్లిపాయల్ని కూడా 2-3 ఉల్లిపాయల్ని కట్ చేసుకున్నాను, పొడవుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీరని కట్ చేసుకున్నాను. 3-4 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ అందులో వేసుకుని ఆయిల్ని, వేడి వేడిగా ఉన్న ఆయిల్ని కొంచెం పిండి మీద పోయండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోండి. పొడి పొడిగా పొడి పొడిగా వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, పొడిగా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ని కొంచెం యాడ్ చేసుకోవాలి. మరీ నీళ్ళు ఎక్కువ పోయకండి ఫ్రెండ్స్, జారిపోతుంది. అందుకని స్టిక్కీగా ఉండేలాగా కొద్దిగా వాటర్ పోసుకొని ఇప్పుడు కాగిన నూనెలోకి మనం పకోడీని వదులుకోవాలి ఫ్రెండ్స్. పకోడీని కూడా 5 వేళ్ళు కదిల్చాలి. బాగా కదిలిస్తే పకోడీ షేప్ అనేది బాగా క్లీన్గా కనిపిస్తుంది, బాగా వస్తాయి పకోడీ అనేవి. ఉండలు ఉండలుగా పడేలాగా వేయకండి, ఉండలుగా పడేలాగా వేయకూడదు. ఇప్పుడు మనం 5 వేళ్ళని కదిలిచ్చి ఇట్లా వేసామంటే పకోడీ షేప్ అనేది మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు తీసుకున్న పిండంతా ఇలాగే పకోడీలుగా బాండీలో వేసేసుకుని ఉడికించుకుంటే, నేను మొత్తం అంతా వేసి ఒకసారి వేయించుకుంటున్నాను పకోడీ మొత్తం. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత మంచిగా పకోడీ అనేది రెడీ అయిందో. వర్షంలో కూర్చుని మనం పకోడీ తినేప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా నేను చూపించిన విధంగా ఈ పకోడీని, మెత్తటి పకోడీని మీరు రెడీ చేసుకుని తిన్నారంటే చాలా టేస్టీగా ఉండిద్ది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.